సంవత్సరానికి ఇంకా అతి చేరువలో ఉన్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి సేవ చేయటం అంటే మామూలు విషయం కాదు. ఇంత గొప్ప సంస్థ దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఇందులో ఉండి ఎన్నో ప్రళయాలు వచ్చినప్పుడు వీరందరూ కూడా సైనికుల్లా పోరాడి ప్రజలకి రక్షించడం, మరి ముఖ్యంగా హిందూ సనాతన ధర్మం కోసం వీరు చేసేటువంటి సేవ అంత ఎంత కాదు. ఇటువంటి సంస్థతో మనకి పరిచయం ఏర్పడటం, మనం కూడా అందులో భాగస్వాములు అవటం మనందరూ అదృష్టంగా తెలియజేస్తూ, మరి ఈరోజు రామచంద్రపురం నుంచి చేసినటువంటి హెడ్ మాస్టర్ గారు వీరభద్రరావు గారు ఈ సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఇటువంటి మరి పెద్దలు మన కార్యక్రమానికి రావడం మన అదృష్టం. ఆయన రెండు మరి ఈ కార్యక్రమం గురించి ఒక 15 నిమిషాలు మనకి సవివరంగా వివరించవలసిందిగా మనందరి తరపున కూడా వారిని కోరుతున్నాం.
సర్వార్థ సాధికి శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మరి అమ్మలకన్నా అమ్మ దుర్గాదేవి యొక్క సత్సంగ క్షేత్రం ఇది. మరి అతి పవిత్రమైంది. ఇప్పుడే చెప్పారు మిత్రులు, 29 సంవత్సరాలుగా ఇక్కడ నిరంతరాయంగా సత్సంగం చేస్తున్నామని చెప్పి చాలా అదృష్టంగా భావిస్తున్నాను మొట్టమొదటి నేను. మరి భారతమాత సంతానం మనందరం కూడా, మనందరం ఒకే తల్లి బిడ్డలం, భారతీయులు, హిందువులం, హిందూ దేశం ఇది. మరి అందరు హిందువుల్ని కూడా సంఘటితపరిచి ఒకే మాట మీద ఒకే బాటలో నడిచే చేసే ప్రయత్నం సంఘం చేస్తుంది. అదొకటే సంఘం పని. వేరే అందరినీ ఐశ్వర్యవంతులు చేయడం కానీ, లేకపోతే అందరికీ పదవులు రావడం కానీ అలాంటివి ఏం కాదు. హిందువులందరూ కూడా సంఘటితంగా ఉండాలి. సంఘటిత శక్తి ద్వారానే మన దేశం యొక్క వైభవాన్ని మనం నిలబెట్టుకోగలము. ఒకరు పోయిన వైభవం ఉంటే తెచ్చుకోగలం మళ్ళీ. అటువంటి ప్రయత్నంలోనే సంఘం 100 వసంతాలకి దగ్గర అవుతూ ఉంది. అదే విషయం మనం ఇప్పుడు పాట రూపంలో పాడాం కూడా, శత వసంత పథమునందు ప్రవహించే గంగ ఇది అని చెప్పేసి. నా తల్లి భరతమాత కాబట్టి ఈ భారతదేశం యొక్క వైభవం కోసము నేను పరితపిస్తాను, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఇది ఒకటే స్వయంసేవకి యొక్క లక్షణము, అర్హత అన్నమాట. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి హిందువు కూడా తల్లి సేవని ఇష్టంగా చేయడము. ఉదాహరణకి మా ఇంట్లో మా అమ్మగారు ఉంటారు, ఎవరింట్లో తల్లిగారు ఉంటారు.
ఆ తల్లి యొక్క సేవ చేయడం అంటే పెద్ద వయసు, ముఖ్యంగా పెద్ద వయసు వచ్చిన తర్వాత వారికి మన అవసరం ఉన్నప్పుడు ఏం చేస్తాం మనం? సహజంగానే ఆ తల్లికో తండ్రికో సేవ చేస్తూ ఉంటాం. అంతేగాని నేను మా అమ్మగారు సేవ చేస్తున్నాను, నేను మా తండ్రిగారు సేవ చేస్తున్నాను, పేపర్లో వేసుకోవడం కానీ, టీవీలో ప్రకటించడం కానీ, ఫ్లెక్సీ పెట్ట అలాంటిదే ఉండదు. అతి సహజంగా ఆ తల్లి గర్భాన్ని నేను జన్మించాను కాబట్టి నా ప్రథమ కర్తవ్యం అది. అలా ఇక్కడ కూడా ఇది హిందూ భూమి, పుణ్యభూమి, ధర్మభూమి, కర్మభూమి. ఇక్కడ జన్మించడం ఎన్నో జన్మల సుకృతం మనకి. ఎందుకంటే మనం ఇక్కడ కాకుండా వేరే దేశంలో పుట్టి ఉంటే మన పరిస్థితి ఎట్లా ఉండేదో. కాబట్టి ఎన్నో జన్మల సుకృతం వల్ల మాత్రమే ఇక్కడ మనకి జన్మ లభించిందని చెప్తారు. ఎటువంటి భూమి ఇది? ఋషిముని జనములు ఇక్కడ తపస్సు చేశారు. ఇక్కడ సాక్షాత్తు భగవంతుడు ఒకటి కాదు, రెండు కాదు, 10 అవతారాలు ఎత్తాడు, దశావతారాలు ఎత్తాడు. ఈ భూమి మీద నడిచాడు ఆయన ఒక సాధారణ మానవుడిలాగా, రాముడిగా, కృష్ణుడిగా సాధారణ మానవుడిలాగే జన్మించి ఇక్కడ మనలాగే జీవిస్తూ కష్టాలు అనుభవిస్తూ మనకి మార్గం చూపించారు. అటువంటి భూమి, అందుకే పుణ్యభూమి అంటాము. అలాగే కర్మభూమి ఇది. ఇక్కడ కర్మ ఆచరణ ద్వారా మోక్షం పొందుతామని చెప్పేసి అదే గీతలో అదే చెప్పబడింది కూడా. మళ్ళీ కర్మాచరణ ద్వారానే మోక్షం మనకి. ఏదైతే మనకి నాకు విహిత కర్మ ఉందో ఆ కర్మను ఆచరించడం ద్వారా మాత్రమే మోక్షం పొందుతాను అని చెప్పేసి కర్మభూమి అంటాము. దేవతలందరూ కూడా అలా ఆకాశ మార్గాన్ని వెళ్తూ వెళ్తూ అనుకుంటారట వాళ్ళు, ఈ భరత భూమిలో జన్మించాలి ఒకసారి అని అనుకుంటారట. ఏం చెప్పారంటే, హిమాలయం సమారభ్య యావద్ హిందూ సరోవరం, అంటే హిమాలయాల నుంచి హిందూ సరోవరం అంటే హిందూ మహాసముద్రం వరకు తం దేవనిర్మిత.